జమ్మికుంట పెసరబండ స్థల పరిరక్షణ కమిటీ వాళ్ళు చేస్తున్న రిలే నిరాహార దీక్షకి ఈరోజు సంఘీభావం తెలపడానికి ఇక్కడికి వచ్చి ఇచ్చేసాను. జమ్మికుంట నగరం నడిబొడ్డున ఉన్న పాత మున్సిపాలిటీ ఆఫీస్లో పక్కన ఉన్న స్థలాన్ని ఇంతకుముందు నాలుగు వందల అరవై నాలుగు వందల అరవై ఏడు సర్వే నెంబరు, అది ప్రభుత్వ భూమిగా పాత రికార్డులు చూపిస్తున్నాయి.
అరవై ఏడు.
కానీ ఇక్కడున్న అధికారుల ప్రజాప్రతినిధుల ప్రమేయంతోనే అది ఆరు వందల యాభై నాలుగు పట్టా ల్యాండ్గా మార్చి ఒక ఎన్ఆర్ఐకి కట్టబెట్టడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి.
ఎన్ఆర్ఐ.
ఈ ప్రయత్నాలన్నింటినీ కూడా జమ్మికుంట ప్రజలు ఆశ్చర్యకరంగా చూస్తున్నారు. ఇంత నగరం నడిబొడ్డున ఉన్న ప్రభుత్వ స్థలాన్ని ఇట్లా అధికారులు పేరు మార్పిడి చేసి వాళ్ళకి కట్టబెట్టడానికి ఎలా ఒప్పుకున్నారు అనేది కూడా అర్థం కావట్లేదు. ఇట్లా అన్ని జమ్మికుంటలో ఉన్న ప్రభుత్వ భూములన్నీ కబ్జాకు గురవుతుంటే మరి అధికార యంత్రాంగం అంతా ముద్దు నిద్ర పోతుందా ఏందని అర్థం కావట్లేదు. దీనికే వీళ్ళు చేస్తున్న దీక్షకి మేము సంఘీభావం తెలపడానికి వచ్చినాము. ఆ ప్రభుత్వాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ ల్యాండ్ని ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం కాపాడి ఏదైనా ప్రజా ప్రయోజనాల దృష్ట్యా దాన్ని ఉపయోగించాలని కోరుతున్నాను.